అందరికీ నమస్కారం. రేపే నాలుగవ శ్రావణ శుక్రవారం. లక్ష్మీదేవిని పూజించిన వారికి కుబేర యోగం, అష్టైశ్వర్యాలు. ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ నాలుగవ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఇలాంటి నియమాలను పాటిస్తే అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆగస్టు పదిహేను శ్రావణ నాలుగవ శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ శ్రావణ శుక్రవారం రోజున నాడు ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పును వేసి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళని చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోండి. ఇక ఈ శ్రావణ శుక్రవారంలో గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని నగలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవిని నగలతో అలంకరిస్తే బంగారం కొనే కనక యోగం మీకు కలిసి వస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకొని అమ్మవారి ముందు రెండు దీపాలను వెలిగించండి. మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోండి. దీపం వెలుగుల్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. శ్రావణ శుక్రవారం పూజలు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మీకు విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే రెండు వత్తులతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్యలో కలహాలు తొలగిపోతాయి, అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మూడు వత్తులతో మీరు దీపారాధన చేస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం మీకు సులభంగా కలుగుతుంది. శ్రావణ శుక్రవారం పూజలో లక్ష్మీదేవికి తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే మీ భర్తకు కూడా ఐశ్వర్యం కలిసి వస్తుంది. కాబట్టి రెండు తమలపాకుల పైన అరటి పండ్లు, వక్కలు, పువ్వులు, చిల్లర నాణాలు, అలాగే ఒక జాకెట్ ముక్కను పెట్టి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ఇక లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి. కాబట్టి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ కుటుంబానికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ చదవండి. శ్రావణ శుక్రవారం ఈ స్తోత్రాలను చదివితే విశేషమైన పుణ్య ఫలితం లభించి సకల సౌభాగ్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి. ఈ స్తోత్రాలను చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. ఇక చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజా గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకొని మీ పూజను ముగించుకోండి. లక్ష్మీదేవికి కొబ్బరికాయలను మీరు నివేదిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఇక ఈ శ్రావణ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే తులసి కోట సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలాగే తులసి మొక్కలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఎంతో విశిష్టవంతమైన ఈ శ్రావణ శుక్రవారం నాడు ఎవరైతే తులసి కోటలో దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. దుష్టశక్తుల పీడ తొలగిపోయి మీ ఇంటికి మంచి జరుగుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి మీ గుమ్మంలోకి అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గంధంతో స్వస్తి గుర్తును వేసుకోండి. స్వస్తి గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక విపరీతమైన సంపదలు కలగాలన్నా, అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోవాలన్నా, జాతకంలో కుజదోషాలు తొలగిపోవాలన్నా, అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ శుక్రవారం నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ అపర్ణాయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదవండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ శుక్రవారం తప్పనిసరిగా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి మీ ఇంటి ముందరున్న దీపాలను వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలను వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజులు సమర్పించుకోండి. ఎందుకంటే ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారికి గాజులు సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.